మొహం చూసుకుందాం అన్నా కూడా అవకాశం లేకుండా చేశారు వీళ్ళకన్నిటికీ చూస్తేనే మమ్మల్ని చూస్తే బెదురు ఉంటది మేము గొడవ చేసే రాలే ఈ రోజు శవం దగ్గర అరే రైతు చనిపోయారు చూసొద్దాం మా నాగలింగం అని వచ్చాయి ఇక్కడికి నేను అప్పటికే లేదు అప్పటికే దాంట్లో అంబులెన్స్ వేసి పంపించినారంట ఏ రైతులు ఊరికే ఉంటారా కనుక ఇది నేను ఖండిస్తా నే ఖండిస్తా ఉన్నా అయితే మీకు శక్తి ఉంటే రైతుకు సాయం చేయండి ఇంకొక ఇంకొకరు ఈ విధంగా ఉండకుండా రైతులు నేను కోరుకుంటా ఉన్నా మీరు ప్రాణాలు తీసుకోబాకండి ప్రాణం పోతే మళ్ళా రాదు ఈ ప్రభుత్వంతో కొట్లాడదాం మన మన బాక్ కోసం మన మేలు కోసం మనం నిలబడదాం అంతేగాని ఇటువంటి పనులు చేయబాక నేను మన అసలు సవినీయంగా కోరుకుంటా నమస్కారం రైతులందరికీ కూడా ప్రభుత్వం యాటిట్యూడే బాగలేదు ఏంటంటే ఆఖరి ఏదో ఒక దాన్ని కప్పిపుచ్చేసాడు ఇప్పుడు ఇప్పుడే పిల్లలు మాట్లాడుతూ ఉన్నారు నాలుగైదు రోజులు శవాలు ఇక్కడ పడిపోయిన కాలాన్ని చూశారు చిరుకు ఎస్సీ ఎస్టీ బాడీలకి దిక్కు లేకుండా పరిస్థితి చూసాము ఇక్కడ కాబట్టి దీనిపైన ఖచ్చితంగా దీని ఇంటెన్షన్ ఏదో ప్రభుత్వం చెప్పాల్సిందే నాకు ఆశ్చర్యం వేస్తా ఉంది ఎయిట్ ఓ క్లాక్ కల్లా బాడీని అసలు కూడా ప్యాక్ చేసి పంపించేసేసి నిజంగా నేను చాలా బాధపడతా ఉన్నా ఇంత ఇన్హ్యూ గా వ్యవహరించడం అనేది కరెక్ట్ కాదు ఏదో మనిషి చనిపోతే కాంపెన్సేషన్ ఇచ్చినా లేకుంటే మేము చదివిస్తాం లేకుంటే ఇంకొకటి చేస్తాం ఓకే సెకండ్ పార్ట్ అది కనీసం మానవత్వంతో రెస్పాండ్ కావాల్సిన అవసరం ఉంది గొడవ చేసే చేసేవాళ్ళమైతే గొడవ చే అప్పుడే గొడవ చేసేవాళ్ళం గొడవ కోసం రాలే పోయిన ప్రాణాన్ని అట్లాగే పోయిన మనిషిని చూసిపోదామని వచ్చినాం పొద్దున్నే లేచి ఆఫీస్ హాస్పిటల్ వర్గాలు కూడా మాట్లాడతాయి ఆఖరికి నాకు వాళ్ళు రేపు వద్దు సమానం చెప్పాలి రేపు అన్ని సేవలకి వాళ్ళు ఆరు గంటలకే చేయాల వాళ్ళు ఆఖరి ఇంకా చాలా బాధాకరంగా ఉంది బాధేస్తా ఉంది నాకు ఇటువంటి యాటిట్యూడ్ మంచిది కాదు ఎవరికైనా సరే రైతుకి ఏం చేస్తామని చెప్పరు అసలు సంసారం ఏంది మేము చదివిస్తాం చదివించండి ఎవరు మీ మీ యొక్క పాప ఫలితమే కదా ఇది మీరు చేసిన తప్పుల వల్లనే కదా జరిగేది రైతును పట్టించుకోకపోయిన పాపమే కదా ఇది కాబట్టి దయచేసి ఇప్పటికే అధికారులు కోరుతా ఉన్నా అందరూ అధికార పక్షాలు కోరుతా ఉన్నా నేను డోంట్ బిహేవ్ లైక్ ఇన్హ్యూమన్ మానవత్వంతో పరిస్థితి అసలు వాళ్ళు చూసుకుంటారు ఆ విషయాలు పల్లెల్లో వాళ్ళు చూస్తారు మేము పోయి ఎల్లుట్లో పోయేస్తాం కానీ ఇది ఇది కరెక్ట్ కాదు ఇది ఇవన్నీ కూడా ఆఖరికి మీ యొక్క పాప పుణ్యాల అకౌంట్లో మీకన్నీ ఇవన్నీ ఇవన్నీ రాసుకోబడతాయి